Sahithi Yoga thirty days weight loss online class లో జాయిన్ అవ్వండి. మీ అధిక బరువు తగ్గించుకోండి.
దోశ ఉంది సార్ నాకు బతికేదానికి.
అంటే
ఈ పిల్లలకి కడిసి వరలో నువ్వుదా సార్.
తర్వాత సార్ ఇద్దరు సార్ డిజర్టెడ్ పిల్లల కేటగిరీలో వస్తారు sir. Parents have left them. So నాలుగు వేల రూపాయలు per month sir. Mission Vatsalya scheme క్రింద వస్తుంది సార్. సో నాలుగు వేలు నాలుగు వేలు ఎనిమిది వేల రూపాయలు వచ్చే ఆరు నెలలకి సార్.
ఓన్లీ ఆరు నెలలకి ఇస్తాం.
ఆరు నెలలకి సార్, ఏప్రిల్ ఆన్వర్డ్స్.
మళ్ళీ అంతే, ఓన్లీ సిక్స్ మంత్స్కి ఇది.
Yes sir. Further sir
అంటే ఒక ఆరు ఉంటే ఇరవై నాలుగు వేలు వస్తుంది.
నలభై ఎనిమిది వేలు సార్.
ఇదే ఇద్దరికి కలిసి నలభై ఎనిమిది వేలు వస్తుంది.
Yes sir.
ఒక పని చేయండి, ఆ అమ్మాయితో రెండు లక్షలు, ఈ అమ్మాయితో రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి.
Noted sir.
ఇది ఇచ్చేసేయండి సరిపోతుంది. ఓకే, నేను రెండు రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటానమ్మా.
అంతే సార్.
ఇల్లు కట్టిస్తాం.
చదువు పెట్టు సార్, నాకు పిల్లకాయలు చదవాలా, చదివి వాళ్ళు బాగా రావాలా.
అందుకే అందుకనే అందుకనే చెప్పా కదా, ఇప్పుడు అది చేద్దాం. ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని
మంచి
Sir
welfare హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి చదివించేసాను. నేను చదివిస్తాను.
వాళ్ళకి సార్ కొంచెం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వడ్డీ ఉంటే కూడా లోకల్గా నేను మాట్లాడాను.
కట్టు సార్. ఒక లక్ష యాభై వేలు
We will not disturb him. వాళ్ళు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ నేను చెప్పేశాను.
యాభై వేలు చేయలేదు సార్,
అది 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 రద్దు చేస్తారు, అది చేస్తారు.
అది నేను రద్దు చేస్తాను.
చేసి సార్.
అది చేసిన తర్వాత వీళ్ళిద్దరిని రెండు రెండు లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చదివించమంటారు.
Yes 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 yes
చదివించేసిండి, లైఫ్లో సెటిల్ అయిపోతారు. అది చేయించండి. okay Ram.
Sir
లే
ఇది నడుము హాస్పిటల్
లేం పెన్షన్ ఇస్తున్నారు కదా, అదే నాలుగు వేలు ఇస్తున్నామా.
నాలుగు వేలు.
ఇప్పుడు దానికంటే ఎక్కువ అందరికి ఇవ్వలేము, మళ్ళీ ఒక ఇది అవుతుంది. వీళ్ళ పిల్లల్ని సెట్ చేసి నేను చెప్తాను. రామ్,
సార్ నాకు ఏదైనా ఆవులు పాడి పెంచండి సార్, మేము పిల్లలు బతుకు
రెండు ఆవులు పట్టించేసి అమ్మాయికి రెండు ఆవులు పట్టి ఏమంటారమ్మా, నువ్వు పెంచుకో సరిపోతుంది.
right sir.
రెండు సరిపోతాయి కదా, రెండు బై రెండు చేయమంటారు.
చాలు సార్.
ఆ రెండు కూడా ఇచ్చేసాను.
Right sir. Pension sir.
Ram, తీసుకున్నావా? తీసుకున్నావా? ఇచ్చేసి రా. ముందు ముద్ర తీసుకోండి. అక్కడేమన్నా
పిల్లల్ని లాస్ట్ వరకు చదువు పెట్టండి సార్.
చేద్దాం చెప్పా కదా.
మా శానిటేషన్ స్టాఫ్ ఒకసారి మిగతా ఉన్నటువంటి పర్సన్లో ఒకసారి చెక్ చేసుకొని అన్నీ క్లీన్గా ఉన్నాయని నిర్ధారించుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోండి.
రండి అట్రా.
ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ time ఉంది కాబట్టి స్టాఫ్ కూడా దయచేసి అందరూ వాళ్ళ వాళ్ళ
ఈ మూడు చేసిన తర్వాత ఓకే అమ్మా, నేను చేయమంటాను. ఓకే పాపలు, పిల్లలు, పర్లే పర్లేమ్మా, పర్లేదు రా, పర్లేదు రమ్మా, రా, పర్లేదు రా, ఇటు రామ్మా, టైం అవుతుంది.
నీళ్ళు తాగండి సార్, ఉండండి సార్. పాప సార్
రామ్మ, ఇటు రామ్మా, లేమ్మా లేమ్మా, వద్దులే వద్దులే వద్దులేమ్మా, వద్దమ్మా, నువ్వు ఇటురా.
లేదు సార్, మమ్మల్ని కాపాడిండవు సార్ నువ్వు, లేకపోతే మేము ఎట్లా అయిపోయింటాము.
లే తల్లి, లే తల్లి, లే తల్లి, రా, ఇద్దరు రండి,
కాపాడిండవు సార్.
అదొద్దు.
అట్రా, ఇటు అటు చూడు.
అటు
నువ్వు కూడా రమ్, ఆయన కూడా రమ్మనండి. మీ నువ్వు నువ్వు వెళ్ళమ్మా, నువ్వు పక్క వెళ్ళు, ఆయన రమ్మను. ఓకే అమ్మా, చేయమంట. ఓకే అమ్మా, పర్లేమ్మా, పర్లేదు.
సార్ ఉండు సార్, మా పిల్లల చేతిలో ఒక్కొక్క నీళ్ళు తాగండి సార్.
దగ్గర వద్దు, వద్దురమ్మా. అమ్మా, నా మాట విను.
ఇక్కడ ఉందిలేమ్మా, నేను తీసుకుంటాను. Thank you అమ్మా,
సార్.
ఏమ్మా ఇప్పుడు.
thank you తల్లి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.